ఈ రోజు జక్రాన్పల్లి మండలం నిజామాబాద్ జిల్లాకు రావడం జరిగింది. విషయం జీడబ్ల్యూఏసీ బేరన్ ఉపాధ్యక్షులు పెద్ద భూమన్న ఆరోగ్యం బాలేకుంటే జీడబ్ల్యూఏసీ సైనికులం కలిసి మనోధైర్యం కల్పించడం జరిగింది. ఒక లక్ష ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఇందులో భాగంగా జీడబ్ల్యూఏసీ వ్యవస్థాపకులు దునికిని కృష్ణన్న ఆదేశానుసారం జీడబ్ల్యూఏసీ ఇంటర్నేషనల్ అధ్యక్షులు రత్నగిరి వంశీ గారు మరియు జీడబ్ల్యూఏసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గొల్లపల్లి సత్యం గౌడ్ గారు, ఉపాధ్యక్షులు సర్ముత్రాల తిరుపతి గారు, ఉపాధ్యక్షులు వసంత్ రెడ్డి గారు మరియు జగిత్యాల జిల్లా అధ్యక్షులు కొండా సదాశివ్ గారు, సారంగపూర్ మండల అధ్యక్షులు బద్దెల గంగరాజం గారు రావడం జరిగింది. తన బాగోగులు తెలుసుకొని మనోధైర్యాన్ని కల్పించడం జరిగింది.
ఈరోజు జక్రన్పల్లి గ్రామము, జక్రన్పల్లి మండలము, నిజామాబాద్ డిస్టిక్ పెద్దభూమన్న చాలా రోజుల నుంచి జీడబ్ల్యూఎస్ గల్ఫ్ కార్మికుల అవగాహన వేదికలో సభ్యుడిగా ఉండి బెహరన్ బేరన్ దేశంలో చాలా ఉపాధ్యక్షుడు చేశాడు. అక్కడ చాలామంది కార్మికులకు తన వంతు సహాయం అందించాడు. సహాయం చేసిన వ్యక్తికే ఈరోజు అనారోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆయన అనారోగ్యం చెంది దాదాపు ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు ఖర్చుల ఖర్చుల పాలయ్యాడు. తనకు ఆరోగ్యం బాగలేదు కాబట్టి మా వంతుగా మా జీడబ్ల్యూఎస్ సైనికులు మేము సుతా మీకు అండగా ఉంటాం భూమన్న అని చెప్పి మా వంతు తలో కొంత ఆర్థికం చేసి లక్ష ఐదు వేల రూపాయలు మేము ఈరోజు పెద్ద భూమన్నకు అందించడం జరిగింది. కృష్ణన్న ఆదేశానుసారం జీడబ్ల్యూఎస్సీ వ్యవస్థాపకులు కృష్ణన్న ఆదేశానుసారం మరియు వంశీ వంశకృష్ణ వంశాన్నతో వంశాన్న ఆదేశానుసారం మేము ఈరోజు జక్రన్పల్లి రావడం జరిగింది. మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే మా గల్ఫ్లో గల్ఫ్ కార్మికులు తెలంగాణ నుంచి పదిహేను లక్షల పైచీలకు బడి మేము గల్ఫ్లో ఉంటున్నాము. మేము ఉత్తగా అడుగుతలేము. మేము చాలా కష్టపడి పంపిన పైసలు జిఎస్టి ద్వారా ప్రభుత్వాలకు ఎన్నో కోట్ల రూపాయలు మేము ప్రతి నెల వెయ్యి కోట్ల రూపాయలు మేము ట్యాక్స్ ద్వారా ప్రభుత్వానికి చెల్లిస్తున్నాం. అయినా మా గల్ఫ్ కార్మికులు ఏనాడు ఏ ప్రభుత్వాలు ఎలాంటిది అది చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొన్న ఒకటి సంపూర్ణ ఎన్ఆర్ఐ పాలసీ ఇస్తామన్నది, కానీ దానికి బడ్జెట్ పెట్టలే. ఇస్తామంటుంది, చనిపోయిన ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తామంటుంది. కాకపోతే ఎన్ఆర్ఐ మేమేమంటున్నామంటే ఖచ్చితంగా దాన్ని స్థానికంగా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసి బడ్జెట్ పెట్టి ఒక ఐదు వందల కోట్లతో బడ్జెట్ పెట్టాలని మేము వేడుకుంటున్నాము. ముఖ్యంగా ఒక ఊళ్ళో అక్కడ వేరేళ్ళే కాదు, చాలా ఇబ్బందులు పడి ఇక్కడ వచ్చిన వాళ్ళకు సుధా తక్షణమే వాళ్ళకి అనారోగ్యం పాలైన వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా పెద్ద బొమ్మన్న దాదాపు పదిహేను సంవత్సరాలు గల్ఫ్ జీవితం అనుభవించి వచ్చిండు. ఆయన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు కాబట్టి తక్షణమే ప్రభుత్వం అనుకూలించి తన ప్రభుత్వానికి ఒక పది లక్షల ఆర్థిక సహాయం చేసి తన కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మేము వేడుకుంటున్నాం. జై ఎన్ఆర్ఐ పాలసీ, జై.